ఇంతకుముందు చెప్పినట్టుగా నరుడు, మరల, పలుకు వీటికి నాకి ఆర్కి మధ్యని హ్రస్వచ్చు అంటే షార్ట్ ఓవెల్ వచ్చింది ఆ, కాబట్టి ఆ ఓవెల్ పెట్టక్కర్లేదు అక్కడ. ఈ దీర్ఘచ్చులు ఇక్కడ చూడండి, కార్మికులు ఆ వచ్చింది. అలాగే బేరము ఏ వచ్చింది, కీలకము ఈ వచ్చింది, కోరిక ఓ, కూలంకషము ఊ. రేఖకి ఈ ఆరు ఉక్కు ఏదైతే ఉందో అలాగే ఎల్ ఉక్కు ఏదైతే ఉందో మధ్యలో గనక దీర్ఘ అచ్చు గనక వచ్చినట్టయితే ఒక చిన్న సున్నని మనం యూజ్ చేయాలి అని చెప్పి అంటున్నాడు. చూడండి, ఆ ఇదిగో ఏ ఈ కనుక వచ్చినట్టయితే దానికి ఏం చేశాడు చూడండి, కార్మికులకి ముందు కేక్ ముందు చిన్న సున్నా పెట్టాడు, కార్మికులు. అలాగే బేరము, బేరము, బేరం ఎలా రాయాలి? బా రా ము రాయాలి, కానీ ఇలా రాసేమన్నాడు బేరము. అలాగే కీలకము ఎలా రాయాలి? కీలకము అట్లా రాయాలి. కాకపోతే కాకి ఎలుకు పెట్టేసేసి చిన్న సున్నా పెట్టేసేసి కీలకము. అలాగే కోరిక ఎలా రాయాలి యాక్చువల్గా, కాకపోతే ఎలాగ కోర్కా. కూలంకషకము ఎలా రాయాల, ఇది ఇక్కడ చెప్పినటువంటిది. అలాగే తర్వాత ఏం చెప్తారంటే హ్రస్వాచ్చులను సూచించవలసిన అవసరం లేదు, చెప్పాను ఆల్రెడీ. మరల, నరుడు, పలుకు వీటికి అచ్చులు సూచించక్కర్లేదు, వాటిని సులభముగా తెలుసుకొనవచ్చును. దీర్ఘాచులను కూడా సులభముగా తెలుసుకోగలిగిన చోట్ల సూచించనవసరం లేదు. అవసరము లేని చోట్ల క్రమముగా వాటిని మానివేయవచ్చును. ఇవి కూడా కొన్ని కొన్ని చోట్ల ఈ చిన్న సున్నలు మనం మానేయచ్చు అని చెప్పి అంటాడు. ఇక్కడ పారా నెంబర్ 6 చూస్తే యా, అళ, అజ్ఞ, అన, హ, ఉంప, ఇంబ్ రెండు ఒకటే, ఇంక్, ఇంగ్. అలాగే క్ష, రా, స వీటికి ఇనీషియల్గా ఏ కొక్కెము కూడా పెట్టడానికి వీల్లేదు. ఎందుకు పెట్టడానికి వీల్లేదంటే ఆల్రెడీ దీనికి కొక్కు ఉంది, దీనికి కొక్కు ఉంది, దీనికి ఇనీషియల్ కొక్కు ఉంది, కొక్కు ఉంది, దీని ఇక్కడ అటాచ్మెంట్ ఉంది. అలాగే ఇంక్, ఇంగ్ దీన్ని కూడా వద్దన్నాడు. అలాగే క్ష, యా ఈ రెండింటిని కూడా వద్దన్నాడు. ఈ రాకి కూడా వద్దన్నాడు. ఎడమ కుడి వక్రములు.
వర్, తర్, there అను ర్ కొక్కెముతో కూడిన వక్రములను కుడి నుండి ఎడమ మార్గమునకు, ఎడమ నుండి కుడి మార్గమునకు రెండు విధములుగా వ్రాయవచ్చును. ఇక్కడ ఈ వి ఏదైతే ఉందో ఆ వికి హుక్ పెట్టాము చూడండి, ఇనిషియల్ హుక్ పెట్టాము. ఇక్కడ ఇనిషియల్ హుక్ పెడితే అది వర్ర అయ్యింది. అది ఈ వర్రకి ఆల్టర్నేటివ్ ఫారం. మీరు కనుక ఈ వర్ర ఎలా పెట్టి మీరు మిర్రర్ పెట్టినట్టయితే ఇట్లా కనిపిస్తుంది. ఆల్టర్నేటివ్ ఫారం అంటారు దాన్ని. వేరేగా కూడా ఇచ్చాడు, ఆల్టర్నేటివ్ ఫారం ఇచ్చాడు. తర్ ఏదైతుందో తాకి రా హుక్కు పెడితే తర్ర అయింది. ఆ తర్రకి ఆల్టర్నేటివ్ ఇచ్చాడు, ఆపోజిట్. అలాగే దర్ర థా ధా ఏదైతే ఉందో దానికి ర్ర హుక్కు పెడితే ఆపోజిట్ ఇచ్చాడు. ఇన్ని 1 2 3 ఆల్టర్నేటివ్ ఫార్మ్స్ ఇచ్చాడు. ఇదేమో ఎడమోక్రం అంటారు, దీన్నేమో కుడిమోక్రం అంటారు. సో వర్ ఇలాగ రాయొచ్చు, అలాగ రాయొచ్చు, థర్ ఇలా రాయొచ్చు, అలా రాయొచ్చు, దర్ ఇలా రాయొచ్చు, అలా రాయొచ్చు. 8వ పేరాలో ఏం చెప్తాడంటే, ఒక పదము అచ్చుతో ప్రారంభమై అట్టి అచ్చు తర్వాత వర్, తర్రు, దర్రు వీటిల్లో ఏదైనా వ్రాయవలసి వచ్చినప్పుడు సాధారణముగా ఎడమ కొక్కెము వ్రాయబడును. ముందు ఇనీషియల్గా కనుక ఓవులు వచ్చినట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఆవరణ అనేటటువంటి ఒక పదం వచ్చింది, ఆ ముందు వచ్చింది. అలాగే ఆదరము అచ్చు ముందు వచ్చింది. అలాగే ఆదుర్ద, ఈ మూడిట్లకి కూడా అచ్చు ముందు వచ్చినప్పుడు మనము ఈ ఎడమ వక్రమే రాయాలి. చూడండి, ఆవరణ, ఆ వర్, చూడండి వర్, ఈ వర్ రాసేసాడు, నాకేమో నా రాసుకున్నాడు. ఆదరము ధర్ర రాసేసాడు, మూ రాశాడు. అలాగే ఆదుర్ద దర్ర రాసేసాడు, దా రాశాడు. ఇది ఈ ఇనీషియల్గా కనుక ఓలు వచ్చినట్టయితే ఈ లెఫ్ట్ కవర్సే రాయాలని చెప్పి అన్నాడు. అలాగే చూడండి, వరము, వరము అనేటువంటిది ఇక్కడ ఈ లైట్ కర్వ్ ఇలా రైట్ కర్వ్ రాశాడు, అంటే కుడి వక్రం రాశాడు. వరము, తరము, ధర్మవరము. మీకు అర్థమైందా? తర్వాత 9, వర్ థర్ దర్లకు ముందు అచ్చు ఉన్నను లేకపోయినను వాటి తర్వాత కాగాని గా గాని వచ్చిన సో కుడి వక్రములనే వ్రాయవలను. చూడండి, ఎదుర్కొనవలెను, ఎదుర్ దానికి కా వచ్చింది కాబట్టి కుడి వక్రమే రాయమనమన్నాడు. అలాగే దీర్ఘము, దీ దర్కి గా వచ్చింది, దీర్ఘము. అలాగే ఆత్రగాడు, ఆ ఆ అనేటటువంటి అచ్చు ఇనీషియల్కి వచ్చినప్పటికీ కూడా త్రా తర్వాత గా వచ్చింది కాబట్టి ఆత్రగాడు. అలాగే తర్కము, తర తర్వాత కా వచ్చింది, తర్కము. ఇది 9వ పేర. 10వ పేరాకు వచ్చేటప్పటికి ఈ వర్రు తర్రు ధరలకు ముందు అచ్చు ఉన్నను లేకపోయినను వాటి తరువాత హా యా అనా లా జ్ఞ వర్ణములలో ఏదైనా కానీ సాసున్నతో కానీ సాసున్నతో కూడిన ఛావర్ణము కానీ వచ్చిన ఎడమ వక్రములనే వ్రాయవలను. ఎంత చూడండి, వరహాలు వ్రాయవలెను, విరాళము, అవిరల, తరహా, తృణీకరించు, వృచ్చికము. ఇదండి. అంటే లెఫ్ట్ మోషన్ ఎప్పుడు రాయాలి, రైట్ మోషన్ ఎప్పుడు రాయాలా, అంటే ఎడమ వక్రం ఎప్పుడు రాయాలి, కుడి వక్రం ఎప్పుడు రాయాలి మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మీకు అభ్యాసం 20లోని 21లోని చాలా పదాలు ఉన్నాయి. అవి ఒకసారి మీరు సెర్చ్ చేసుకోండి. నేను ఎలాగూ ఈ అధ్యాయం అయిన తర్వాత నేను మొత్తాన్ని కూడా చెప్తాను, కానీ ఈ లోపల మీరు ఐడెంటిఫై చేసుకుని మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. 11. వర్ తర్ దర్ అనునవి పదముల మధ్య కానీ చివర కానీ వచ్చినప్పుడు వీలుని బట్టి కుడి ఎడమ వక్రములలో దేనినైనను వాడవచ్చును. జైత్ర ముందు వచ్చినట్టయితే మనకు చెప్పాడు, ఇంతవరకు చెప్పాడు. ఇప్పుడు మధ్య కానీ చివర కానీ వస్తే, ఇప్పుడు జైత్ర చూడండి, జైత్ర చివర వచ్చింది. చివర వస్తే మీకు ఏది కన్వీనియంట్ అయితే అది రాయండి అని చెప్పి అన్నాడు. జైత్ర తర్ అది మనకి ఎడమ వక్రం రాశాడు. కృత్రిమ, కృత్రిమలో మనకి కుడి వక్రం రాయటం జరిగింది. ఇంతవరకు మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేసుకుంటే నెక్స్ట్ వీడియోలో వీటి మీద నేను డిక్టేషన్ ఇచ్చి 12వ పేరా నుంచి మీకు డీటెయిల్ చేస్తాను. Thank you very much.